కాకినాడ జిల్లా కోటనందూరు మండలం వైఎస్ఆర్సీపీ యువజన అధ్యక్షుడిగా కేఇచిన్నయ్యపాలెం గ్రామానికి చెందిన బండి నానిని నియమించినట్లు రోడ్డు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా తెలియజేశారు. ఈ సందర్భంగా మండలంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నానిని అభినందించారు. నాని మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా పార్టీకి సేవలు చేస్తున్నానని, ఈరోజు అధిష్టానము నన్ను గుర్తించి యువజన విభాగ అధ్యక్షుడిగా నియమించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మంత్రి రాజాకు, ఎంపీపీ లగుడు శ్రీనివాసుకు, మండల వైఎస్ఆర్సీపీ నాయకులు చింతకాయల చిన్నబాబుకు, మాజీ లోవ దేవస్థానం చైర్మన్ లాలం బాబ్జీకి, సర్పంచులు జిగటాల వీరబాబు, గుడ్ల సత్యబాబులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నాపై ఇంత బాధ్యత ఇచ్చినందుకు నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వచ్చే ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపునకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు.
జై భీమ్, జై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, జై వైఎస్ఆర్సీపీ పార్టీకి అందరికీ నా నమస్కారాలు. నేను మీ బండి నానిబాబు. మొదటగా నాకు ఇటువంటి గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులు రాష్ట్ర భవనాల శాఖ మంత్రులు శ్రీ దాడిశెట్టి రాజా గారికి, కోటనందూరు మండల ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ లగుడు శ్రీని గారికి, తలుపులంలో దేవస్థానం మాజీ చైర్మన్ అయినటువంటి శ్రీ లాలం బాబ్జీ గారికి, కోటనందూరు మండల కన్వీనర్ అయినటువంటి శ్రీ చింతకాయల చిన్నబాబు గారికి, మరియు భీమవరకోట ప్రస్తుత సర్పంచ్ అయినటువంటి శ్రీ జిగటాల వీరబాబు గారికి, మరియు మండల కోఆప్షన్ సభ్యులు శ్రీ జిగటాల కోట సత్యబాబు గారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా కే చిన్నిపొలం సర్పంచ్ గుడ్ల సత్యబాబు గారికి మరియు కోటనందూరు మరియు మండల యూత్ సభ్యులందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కోటనందూరు మండల నూతన వైఎస్ఆర్సీపీ యూత్ ప్రెసిడెంట్గా నియమించబడిన సందర్భంగా నన్ను ఎంతగానో నా సేవను గుర్తించి ఒక దళిత యువకుడికి మండల యూత్ ప్రెసిడెంట్గా నన్ను నియమించడం నాకు ఎంతో ఆనందకరమైన విషయం అండి. నేను ఇక మీదట పది సంవత్సరాలు ఎలాంటి మా విలేజ్లో పార్టీ కోసం ఎంతగానో కృషి చేశాను. అలాగే ఇంకా ఇక మీదట కూడా అంతే రెట్టింపు శ్రద్ధతో పార్టీ పెద్దలతో పెద్దల సహకారంతో పార్టీ నియమాల ప్రకారం మేము ప్రతి మీటింగ్ కానీ యూత్ సభ్యులకు కానీ అందుబాటులో ఉంటూ నా వంతు కృషి చేస్తానని, రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రత్యేకమైన పాత్ర పోషించి అందరినీ నేను కలుపుకొని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేలాగా నేను నా సాయశక్తులా కృషి చేస్తానని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై వైఎస్ఆర్సీపీ పార్టీ.